హాయ్ అండి, welcome to our Telugu cooking channel. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే ఎగ్ జున్ను కర్రీ అండి. చాలా ఈజీ ప్రాసెస్లో అనేది చూపించబోతున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక మూడు గుడ్ల దాకా ఈ విధంగా బ్రేక్ చేసుకోవాలండి. బ్రేక్ చేసుకుని అందులో వేసుకున్న తర్వాత దీన్ని బాగా అనేది మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మస్కర్తో కానీ ఒక స్పూన్తో కానీ ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకుని ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి వేసుకుని దీన్ని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని స్టీమ్ చేసుకోవాలండి. ఒక గిన్నెలో వాటర్ వేసుకుని గిన్నె పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలి. ఈ పది నిమిషాల్లో ఈ ఉడికేంతలో ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ, కొత్తిమీర ఈ విధంగా ఒక ప్లేట్లో అనేది సన్న సన్నగా ముక్కల కింద చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత మసాలా పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూను గసగసాలు, ఒక హాఫ్ స్పూను నువ్వులు, ఒక రెండు యాలకులు, చెక్క, ఒక నాలుగైదు లవంగాలు, కొంచెం సోంపు, కొబ్బరి ముక్కలు ఒక నాలుగు ముక్కలు చిన్న ముక్కలు లాంటివి, అల్లం ముక్కలు కూడా ఒక నాలుగైదు ముక్కలు, వెల్లుల్లి రేకలు కూడా నాలుగైదు వేసుకుని ఈ విధంగా బరకగా మిక్స్ చేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటే ఈ విధంగా మెత్తగా అనేది గ్రైండ్ అయిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకుని జున్ను అనేది ఉడికిందా లేదా అనేది చూసుకోవాలండి. ఒకసారి ఫోర్క్తో చూసుకుంటే ఫోర్క్ కనుక అంటుకోకుండా వస్తే అది ఉడికిపోయినట్టు. ఈ విధంగా ఒక ప్లేట్లో వేసుకుని పన్నీర్ ముక్కల్లాగా ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవచ్చండి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు వేసుకుని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఇవి బాగా వేపుకోవాలండి. కలర్ మారేంత వరకు వేపుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గబెట్టుకోవాలి. ఇలా టమాటా కూడా మగ్గిపోయిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసేసుకోవాలండి. ఇంకా ఏ మసాలా పొడులు కానీ ఏమీ అవసరం లేదండి. ఈ పేస్ట్ ఒకటి ఉంటే సరిపోతుంది కర్రీకి. ఈ విధంగా వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఈ విధంగా నూనె ఆయిల్ అనేది పైకి తేరేంత వరకు వేపుకున్న తర్వాత జున్ను ముక్కల్లాగా చేసుకున్నాం కదండి ఎగ్ జున్నుని, అవి వేసేసుకోవాలి. అవి వేసేసుకుని రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని మగ్గ పెట్టుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఈ విధంగా ఒకసారి కలిపి మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు బాగా ఉడకబెట్టుకోవాలండి. ఒక పది నిమిషాల తర్వాత ఇలా ఉడుకుతుంది చూసారు కదండి. ఈ విధంగా ఉడుకుతుంది. ఇంకా దగ్గరికి రావాలి కాబట్టి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సిమ్లో కానీ పెట్టుకుని ఆయిల్ తేరేంత వరకు బాగా ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలండి. ఇంతేనండి, ఈ కర్రీ అయితే అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్లో చూపించాను కదా. ఈ కర్రీ అనేది తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you. Bye bye.